పూర్వం చేసుకునే దోసకాయ పచ్చడి, కాల్చి చేసుకునే పచ్చడి ఇది చాలా రుచిగా ఉంటుంది. స్టవ్ అంటించుకుని చిల్లులు జల్లెడ ఉంటుంది కదా, అది స్టవ్ మీద పెట్టి దోసకాయని కడిగి ముందు ఆరాక దోసకాయకి నూనె రాయాలి. నూనె రాసి సిమ్లో పెట్టి కాయని అటు ఇటు తిప్పుతా బాగా కాల్చాలి. కావలసిన పదార్థాలు: దోసకాయ, పచ్చిమిరపకాయలు, చింతపండు, కళ్ళుప్పు, స్పూన్ జీలకర్ర, ఎల్లుల్లిపాయ గర్భాలు, కొత్తిమీర. చింతపండు ముందుగా కడిగి శుభ్రంగా నానబెట్టుకోవాలి. దోసకాయ పుల్లగా ఉన్నా కానీ ఇది పుల్ల దోసకాయే అయినా కానీ దోసకాయ పులుపు దోసకాయకి సరిపోద్ది, పచ్చిమిరకాయలకి సరిపడగా పులుపు వేసుకోవాలి కొంచెం. దోసకాయ కాలేటప్పుడు ఈ పచ్చిమిరకాయలను శుభ్రంగా కడిగి నూనె రాసి జల్లిటి పైన పెట్టుకోవాలి. అటు ఇటు కదుపుతా కాల్చుకోవాలి పచ్చిమిరపకాయలు. కాలిన తర్వాత పచ్చిమిరపకాయల్ని స్పూన్ తోటి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత దోసకాయ ఎక్కడా పచ్చి లేకుండా చక్కగా కాల్చుకోవాలి. కాలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం వేడి తగ్గేంత వరకు ఉండించుకోవాలి. చల్లారిన తర్వాత ఇలాగ పొట్టు తీసేసుకోవాలి. దోసకాయ మీదది పొట్టు తీసుకుని దోసకాయ కడిగి చక్కగా ముక్కలు కోసుకోవాలి. తర్వాత రోట్లో అయితేనే బాగుంటుంది, మిక్సీలో బాగోదు ఈ పచ్చడి. కాల్చిన పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు, ఒక ఎల్లిపాయ గర్భాలు ఒక ఏడు ఎనిమిది, కళ్ళుప్పు ఓ స్పూను వేసి రోట్లో కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇది మిక్సీలో చేసిన దానికంటే ఇలా రోట్లో చేసుకుంటేనే ఈ పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఇది దంచిన తర్వాత కొత్తిమీర కూడా వేసి, ముందే కొత్తిమీర వేసి దంచకూడదు, పెసర వాసన వస్తుంది. ఇది నలిగిపోయే కొత్తిమీర వేసి కచ్చపచ్చగా దంచుకోవాలి. ఎక్కువ నలగొట్టకూడదు కొత్తిమీరని.
తర్వాత ఈ కోసి పెట్టిన దోసకాయ ముక్కలను కూడా వేసి రోట్లో ఎక్కువగా నలగొట్టకూడదు. ఊరినే కారం కలిసేలాగా కచ్చబచ్చగా దంచాలి. ఊరిని కలవటానికే మాట, ముక్క నలుగుతానికి కాదు. అలా కలిసేలాగా ఒక ఐదారు సార్లు అటు ఇటు కచ్చబచ్చా దంచుకోవాలి. ముక్క నలగకూడదు. దీన్ని చక్కగా చేతితోటే కలుపుకోవాలి ఈ పచ్చడిని. ఆ ముక్కలకి కారాన్ని బాగా కలుపుకుని సరిపడగా ఉప్పు సరిపోతే సరే, సాలకపోతే కొంచెం వేసుకోవచ్చు. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుంది అన్నమాట. పూర్వం ఇలాగే చేసుకుని తినేవాళ్ళు, చాలా రుచిగా ఉండేది. ఇప్పుడు వేరే రకంగా చేస్తున్నారు కానీ ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది.